చండీగఢ్ వివాదంపై కేంద్రం క్లారిటీ ఇచ్చింది. చండీగఢ్ కు చెందిన ఆర్టికల్ 131 సవరణ బిల్లుపై తుది నిర్ణయం తీసుకోలేదు అని కేంద్ర హోంశాఖ ప్రకటించింది. అందరితో చర్చించాకే ఫైనల్ డెసిషన్ ఉంటుందని స్పష్టం చేసింది. ఇంతకీ ఏంటి చండీగఢ్ వివాదం, ఎందుకు తెరపైకి వచ్చింది?
చండీగఢ్ చుట్టూ మొదలైన కొత్త రాజకీయ రగడకు కేంద్రం ఫుల్ స్టాప్ పెట్టేసింది. చండీగఢ్ పరిపాలనకు శాసనసభకు సంబంధం లేకుండా వేరు చేస్తూ స్వతంత్ర వ్యవస్థ తీసుకువచ్చేందుకు కేంద్రం ప్రతిపాదనలు చేస్తుందనే ప్రచారంపై వివరణ ఇచ్చింది. చండీగఢ్కు సంబంధించి ప్రత్యేక వ్యవస్థతో కూడిన కేంద్రపాలిత ప్రాంతంగా మార్చడంపై ఇంకా ఎలాంటి తుది నిర్ణయం తీసుకోలేదని కేంద్ర హోంశాఖ తెలిపింది. పార్లమెంటు సమావేశాల్లో ఏ బిల్లు తీసుకురావడం లేదని ట్వీట్ చేసింది. చండీగఢ్ పరిపాలన వ్యవస్థను మార్చడం లేదని, పంజాబ్ హర్యానాలకు చండీగఢ్కు మధ్య ఉన్న ఒప్పందాన్ని కూడా మార్చడం లేదని క్లారిటీ ఇచ్చింది. చండీగఢ్ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని అందరితో చర్చించిన తర్వాతే తుది నిర్ణయం తీసుకుంటామని కేంద్ర హోంశాఖ స్పష్టం చేసింది. ఇక రెండు రాష్ట్రాలకు ఉమ్మడి రాజధానిగా ఉన్న చండీగఢ్ను ఆర్టికల్ 240 కిందకు తేవాలని కేంద్రం భావిస్తుందని ప్రచారం జరిగింది. చండీగఢ్ కేంద్రపాలిత ప్రాంతంగానే ఉన్నా ప్రస్తుతం పంజాబ్ గవర్నర్ దగ్గరే పాలనాధికారాలు ఉన్నాయి. అయినప్పటికీ కేంద్రం కొత్త ప్రతిపాదనలు చేస్తుందనే ప్రచారంతో పంజాబ్లోనే పార్టీలని తీవ్రంగా వ్యతిరేకించాయి. ఇది పంజాబ్ నుంచి చండీగఢ్ను వేరు చేయడమేనని ఆరోపించాయి. లెఫ్టినెంట్ గవర్నర్ నియామకం ప్రతిపాదన సరికాదని పేర్కొన్నాయి. ఆర్టికల్ 131 సవరణ బిల్లు ప్రచారంపై ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్ కూడా విమర్శలు గుప్పించారు. ఇది పంజాబ్ అస్తిత్వాన్ని, రాజ్యాంగబద్ధ హక్కులను కాలరాయడమేనని, ఈ ఆలోచన విధానం చాలా ప్రమాదకరమని ట్వీట్ చేశారు. అయితే దుమారం నేపథ్యంలో కేంద్ర హోంశాఖ క్లారిటీ ఇవ్వడంతో చండీగఢ్ ఆర్టికల్ 240 వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టినట్లు అయింది.